హలో అండి. హాయ్ వాసవి గారు. మీరు మన వాసవి మాత పేరు పెట్టుకున్నారు. మీరు ఇలాంటి జ్ఞాపకాలని మళ్ళీ గుర్తు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఈ థాట్ రావడమే చాలా గ్రేట్ అండి. అసలు కాన్సెప్ట్ అనేది రియల్గా గ్రేట్. అసలు మీకు ఎలా ఈ థాట్ వచ్చిందో కూడా తెలియదు. నా పేరు భాగ్యలక్ష్మి అండి. నేను సికింద్రాబాద్లో ఉంటాను. నేను పుట్టి పెరిగింది అంతా ఇక్కడ సికింద్రాబాద్లోనేనండి. మా అమ్మమ్మ వాళ్ళు మాత్రము ఊర్లో ఉండేవాళ్ళు. ఇక్కడ కీసరగుట్ట దగ్గర మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. మేము ఎవ్రీ సమ్మర్లో మా అమ్మ మమ్మల్ని, మా తమ్ముళ్ళని తీసుకొని వెళ్తుండే అనమాట అక్కడికి. ఒక ట్వంటీ డేస్ ఉండే వచ్చేవాళ్ళం. మిగతా అంతా ఇక్కడే ఉండడం చేయడము. అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మార్నింగ్ బస్సులో వెళ్ళడం అనమాట. అప్పుడు టైమింగ్స్ ఉండేవి, చాలా రేర్గా కూడా ఉండేటివి కదా బస్సెస్. మేము ఎయిట్ నైన్ ఓ క్లాక్ వెళ్ళి వెళ్ళామనుకోండి, టూ అవుతుండే దిగేసరికి. ఎంత క్రౌడ్ అంటే రష్ అంత క్రౌడ్ ఉంటుండే బస్సులో కూడా. టైమింగ్స్ ఉండేది కదా, ఆ టైంలోనే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఉండేవాళ్ళు. ఎవరికైనా మా ఫ్రెండ్స్కి అలా చెప్తే, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎంత టైం పట్టేది, ఆ టైంకి వెళ్తే ఆ టైంకి దిగుతుండే మేము అని చెప్పి ఇట్లా అదొక విధంగా గొప్పగా చెప్పుకుంటుండే అనమాట. అందరు ఇక్కడిక్కడే ఉంటారు కాబట్టి. అక్కడికి వెళ్ళాక ఇంకా మేము తమ్ముళ్ళు, మా అమ్మ వాళ్ళ మా అమ్మనే పెద్దది అందరిట్లో, వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెలు అందరూ ఉండేవాళ్ళు. అందరం కలిసి ఆడుకుంటుండే. మా మమ్మీ వాళ్ళ చెల్లి నేను సేమ్ ఏజ్ అనమాట ఇద్దరం. ఆ టైంలో అలాగే ఉండేది కదా. తను నేను బాగా ఆడుకుంటుండే చేస్తుండే. అక్కడిక్కడ చెట్ల దగ్గరికి వెళ్ళడము చేయడము, చింత చెట్టు దగ్గరికి వెళ్తుండే, వెళ్ళి చింత చిగురు తెంపుకొని వస్తుంటే మేము. చింత చిగురు, చింతకాయలు, చింత చిగురు తీసుకొని వస్తే మా అమ్మమ్మ దాంతో అప్పుడే పప్పు చేసేది, పచ్చడి చేస్తుండే, చింతకాయలు తెస్తే చింతకాయ తొక్కు చేస్తుండే. ఎంత బాగా చేస్తుండే అంటే అసలు ఇక టేస్ట్ మనం కావాలంటే కూడా దొరకదు. తను ఇప్పుడు లేదండి, రీసెంట్గా చనిపోయారు మా అమ్మమ్మ. త- తన చేతిలో ఏం మహిమ ఉందో తెలియదు కానీ అంత టేస్ట్ ఉంటుండే అప్పుడు చేస్తే. మా అమ్మమ్మ మాత్రం అంత బాగా చేసేది, మమ్మల్ని అంతా మంచి చాలా మంచిగా చూసుకునేది. మళ్ళీ అక్కడ చింతకాయ, అదే చిరు చింతకాయ అని చెప్పి కింద రాలేవన్నమాట పండ్లు. ఆ పండ్లను తెచ్చుకొని తింటుండే చిరు చింతకాయలు అనేసి. తర్వాత మా అమ్మమ్మ వాళ్ళకి బావి ఉందన్నమాట. పొలము బావి, మూట బావి అని అంటారు కదా, ఉంటుండే. అక్కడికి మేము ఏం చేస్తుండే అంటే బట్టలు తీసుకొని వెళ్తుంటిమి. బట్టలు తీసుకొని వెళ్ళి స్నానం చేయడము చేయడము. మా మామ, పెద్ద మామ కాజు చెట్టు పెట్టిండనమాట. కా దాన్ని జీడి మామిడి పళ్ళు అని అంటారు. అది ఎవ్రీ ఇయర్ సమ్మర్లో పూసేది అనమాట. మేము అక్కడ ఫస్ట్ బావి దగ్గరికి వెళ్ళగానే చెట్టు దగ్గరికి వెళ్తుండే. చెట్టు దగ్గర ఏ- పండు, ఆ జీడి మామిడి పండు పండిందా అని చెప్పి చూడడము చేయడము, చెట్టు అంతా వెతకడము, ఆ పండ్లు దొరికితే మాత్రం తీసుకొని తింటుంటే ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉండేది. ఇంకా పండ్లు తినడము, వాటర్‌లో ఆడుకోవడము, చేయడము, మళ్ళీ అమ్మమ్మ ఏమైనా పెట్టిస్తుండే అవి తిని చేసి మెల్లగా రె మెల్లగా పుర్సత్తుగా ఆడుకొని, ఆడుకొని మెల్లగా వస్తుండే అనమాట అక్కడి నుంచి. తర్వాత మళ్ళీ అక్కడ ఫెస్టివల్ మేము ఎప్పుడు ఇక్కడే జరుపుకునే వాళ్ళము. ఒక దసరా, మళ్ళీ బతుకమ్మ పండుగ మాత్రం ఒకసారి వెళ్ళినా నేను. వెళ్తే పెద్ద పెద్ద బతుకమ్మలు పేర్చడము, చేయడము, రోజు అక్కడ బతుకమ్మ ఆడడము, చేయడము. వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలోనే వాగు ఉంటుండే. ఆ వాగు దగ్గరికెళ్ళి బతుకమ్మను వదిలేసి టిఫిన్స్ షేర్ చేసుకోవడము, తినడము, అంతా చాలా మంచిగా అనిపించేది. అప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్తే చేస్తే ఇక్కడ ఈ సిటీలో అవన్నీ ఉండవు కదా! ఎంతో సంతోషంగా అనిపించేది. ఇక్కడ ప అక్కడ ఊర్లలో ఏందంటే చెట్టు ఆహ్, చెట్టు పాలపిట్ట ఎక్కడ కనిపిస్తదో అక్కడికెళ్ళి దసరా రోజు చూసేవాళ్ళు కదా! ఇక్కడైతే అట్లా ఉండవు. మేము మొన్న మా మామయ్య, తాత వాళ్ళతో వెళ్ళి పావ చూసేసి వస్తుండే పాలపిట్టని. అది అట్లా. ఇక్కడైతే మాత్రము ఎవరైనా తీసుకొస్తే చూడ్డము, లేకపోతే లేదు పాలపిట్టని. గుడికి మాత్రం వెళ్ళేసి వస్తాం అంతే కదా! కానీ అక్కడికైతే రియల్‌గా పాలపిట్టని చూసేసి వస్తే చాలా సంతోషంగా ఉండేది. మళ్ళీ మన సొరకాయ ఉంటది కదండీ! ఆనపకాయ. దానివి గింజలు ఉంటాయి కదా! చీపురు పుల్లకి కుచ్చి గ్యాప్ లేకుండా గుచ్చాలన్నమాట. కుచ్చి కట్టె కట్టెల పొయ్యి పైన కాల్చుకొని తింటే ఎంత బాగుంటుండే ఆ గింజలు. ఎంత బాగుండేది. అసలు ఇక ఆ రోజులు అది మీ రూపంగా ఈ విధంగా మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాము. <chuckles> మ్యారేజ్ అయిన తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళ ఏదైనా ఫంక్షన్స్ అయితే తప్ప వెళ్ళి ఉండడము, చేయడం అవన్నీ అయితే లేదు. మళ్ళా వాళ్ళకి పెరటి ఉండేదన్నమాట. పెరట్లో చెట్టు కాకి అరిచిందంటే ఎవరైనా ఈ చుట్టాలు వస్తారేమో మన ఇంటికి అనేసి అప్పట్లో అనేవాళ్ళు కాకులు అరుస్తే. అనేసి అంటే మా ఇంకో చిన్నమ్మ వస్తే బస్ దగ్గరికి వెళ్ళడము, వాళ్ళ టైమింగ్స్ కూడా ఉండే. ఈ టైం వరకు ఈ బస్సు, ఈ ఊరు బస్సు ఇక్కడికి వచ్చేది చేసేదంటే తనని వెళ్ళి రిసీవ్ చేసుకొని రావడము, చేయడము అట్లా ఉండేదన్నమాట. వాళ్ళ చిన్నమ్మ పిల్లలు, మేము అందరం కలిసి బాగా ఆడుకుంటుండే. మా అమ్మోళ్ళ ఇంట్లో కుట్టు మిషన్ ఉంది. కుట్టు మిషన్ ఉంటే ఊరికే మా మామయ్య ఊరికే నేర్పించిండు నాకు. నేర్ నేర్చుకున్నాను అయిపోయింది. తర్వాత ఇప్పుడు అది ఎంత యూజ్ అవుతుందంటే ఈ రెడీమేడ్ బట్టలు అవి వాటికి మా పాప దానికి, బాబు దానికి చిన్న చిన్న చినిగిపోయినా ఊరికైతే టైలర్ దగ్గరికి వెళ్ళలేము కదా! ఇప్పుడు మా ఇంట్లో మిషన్ ఉంది. అవన్నీ కుట్టుకోవడము, చేయడము. ఇగ అప్పుడు అప్పుడు నేర్చుకుందే ఊరికే క్యాజువల్‌గా నేర్చుకుందే ఇప్పుడు అంత యూజ్ అవుతుంది నాకు. నేను అదే విషయం చెప్తాను మా పిల్లలకి. ఏదన్నా ఉంటే నేర్చి పెట్టుకోవాలమ్మా, మనకి ఏ టైంలో ఎట్లా ఏది యూజ్ అవుతుందో తెలవదు అంటే ఇవాళ రేపు పిల్లలు ఎక్కడ వింటారు? ఫోను, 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 ఫోను ఇంకా అదే పని కదా! నేర్చుకుందైతే ఎక్కడికి పోదు, చెయ్యదు. ఈ విధంగా మంచి మంచి జ్ఞాపకాలు మాకు గుర్తు చేశారు. చాలా చాలా సంతోషం అండి.
మళ్ళీ చి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అప్పుడు నల్లలు, బోరింగ్స్ అవన్నీ ఉండకపోయేది. చేదబాయి ఉండేది పక్కన, ఇంటి పక్కన. అయితే చేదబాయి ఉంటే అది కొబ్బరి నారతోటి బొక్కెనేసి చేదుతారు కదా! అదనమాట. నాకు అట్లా చేదడడం అంటే చాలా ఇష్టం. అమ్మమ్మతో పోయేదాన్ని. నీళ్ళు చేదుతుంటే నాకేమైందంటే అది చేదుతుంటే చేతికి పొక్కులొచ్చేటియి. అయినా చేస్తుండే. మా అమ్మమ్మ గొప్ప, "అమ్మ వద్దమ్మా, మళ్ళా మీ నానమ్మ మళ్ళీ మా ఇంటికి కూడా పంపియదు. నీ చేతులు చూసే చేస్తా" అని అమ్మమ్మ చేయనీయకపోయేది. ఆ ఇసురాయితోటి ఇసరడము, చేయడము అమ్మమ్మ చేస్తుంటే అమ్మమ్మ ఎనకాల చేసేవాళ్ళం. కానీ నా చేతులైతే బొబ్బలొచ్చేది అప్పట్లో. చేసిన అలవాటు ఉండదు కదా! వాళ్ళకేమో అన్ని పనులు చేసేవాళ్ళు. కానీ ఆ పనులు చేయాలి, చేయాలని చాలా ఉత్సాహంగా ఉంటుండే. చాలా సంతోషంగా అనిపిస్తుండే అండి. ఆ రోజులు అవి మళ్ళీ అయితే రావు. ఇప్పట్లో అమ్మమ్మ గూడా లేదు. కానీ ఆ జ్ఞాపకాలైతే అలా ఉన్నాయి. మీ రూపంగా ఈ విధంగా మళ్ళొక్కసారి మాకు గుర్తు.